Hi guys, G D P Naik Logic స్వాగతం. pattudala, దృఢ సంకల్పం అంటే ఏంటో తెలుసా? అయితే తెలుసుకోండి. ఎంత విలువైన వజ్రమైనా సానబెడితేనే మెరుస్తుంది. ప్రతి ఒక్కరిలో ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఏ మనిషి అయినా వారిపై వారికి అపారమైన విశ్వాసం ఉంటే ప్రపంచాన్నే జయించగలరు. అనుకుంటే, తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ఒకరు నిన్ను నువ్వేం సాధించలేవు, నీ వల్ల కాదు, వట్టి మాటలే, చేతల్లో లేదు, పిరికివాడివి, ఇలా చాలా మాటలు అంటూ ఉంటారు. మాటలతో నిన్ను బలహీనుణ్ణి చేస్తారు. pattudala, దృఢ సంకల్పం ఉంటే ఏదైనా సాధించగలం. ఎందుకు సాధించలేం? సాధించలేదంటూ ఏదైనా ఉందా? కష్టాన్ని దాటి ముందుకు వెళ్ళలేమా? సాధన చేస్తే సాధించలేమా అని ఒక వ్యక్తి తనకు తాను అనుకొని ముందుకు సాగాడు. ఆ వ్యక్తి ఏం సాధించాడు? తనకొచ్చిన కష్టం ఏంటి? దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు? ఎలా సాధన చేసి సాధించాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా స్టోరీలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఎక్కువ మందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంకా స్టోరీలోకి వస్తే మాంజీ అనే ఒక గ్రామం. అక్కడ ప్రజలకు కనీస సౌకర్యాలు కూడా అందుబాటులో ఉండేవి కావు. వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా వారు పక్కనున్న పట్టణానికి వెళ్ళాల్సిందే. మరి పట్టణానికి వెళ్ళాలంటే ఈజీనే కదా, కష్టంగా ఎందుకుంటుంది? వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటి? సమస్య అనేది ఇక్కడే ఉంది. వారు వారి ఊరి నుంచి పట్టణానికి వెళ్ళాలి అంటే మూడు వందల అడుగుల ఎత్తైన కొండను దాటి వెళ్ళాలి. కొండను దాటి పట్టణానికి రావడానికి ప్రజలు చాలా అవస్థలు పడేవారు. సమస్యను ప్రభుత్వాలు కూడా పట్టించుకోవడం మానేశాయి. ఒకరోజు ఒక వ్యక్తి తన భార్యకు భోజనం తీసుకుని వెళ్తున్నాడు. మరి వాళ్ళు తీసుకుని వెళ్ళాలంటే వారికి ఉన్న మార్గం కొండ. ఇలా కొండ మీద నడుస్తున్నప్పుడు తనకు ఒక ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తరువాత ఆ వ్యక్తి తనలాగే ఇంకెవరు కూడా ప్రమాదానికి గురి కాకూడదు అనుకున్నాడు. ప్రభుత్వం సహాయం కోసం ఎదురు చూడకుండా కొండను తవ్వాలని నిర్ణయించుకున్నాడు. చేతి పనిముట్లతోనే కొండను తవ్వడం మొదలుపెట్టాడు. రోజు రావడం, కొండను తవ్వడం, రోజు రావడం, కొండను తవ్వడం, రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొండను తవ్వుతూనే ఉన్నాడు. అది చూస్తున్న ఊరి ప్రజలు ఇతనిని కించపరిచేవారు. కొండను ప్రభుత్వమే తవ్వించలేకపోయింది, నువ్వు తవ్వేస్తావా? పోటుగాడివా? కొండను తవ్వే మొగాడు వచ్చాడురా అని విమర్శించేవారు. కానీ తను ఇవన్నీ పట్టించుకోలేదు. తన మీద తను నమ్మకం పెట్టుకున్నాడు. కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, అన్నీ పట్టించుకోకూడదు అనుకున్నాడు.
తన పని తను మొదలుపెట్టాడు. రోజు తవ్వుతూనే ఉన్నాడు. తను పట్టుదలతో దృఢ సంకల్పం ముందు అన్నీ తలవంచాల్సిందే అనుకున్నాడు. రోజు కొంచెం కొంచెం తవ్వుకుంటూ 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 తను ఇరవై రెండు ఏళ్ల నిరంతర శ్రమతో కొండను తవ్వి రోడ్డును నిర్మించాడు. తను సాధించాడు. తనకున్న నమ్మకమే తనను గెలిపించింది. తన పట్టుదలే తనను సాధించేలా చేసింది. ప్రజలు విమర్శిస్తున్నారని అక్కడే ఆగిపోయి ఉంటే తను సాధించేవాడా? గెలిచేవాడా? తనలాగే ఇంకెవరు ప్రమాదాలకు గురి కాకూడదనుకున్నాడు. కొండను తవ్వాలనుకున్నాడు. ఇరవై రెండేళ్ల నిరంతర శ్రమతో కొండను తవ్వాడు, రోడ్డును నిర్మించాడు. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన వ్యక్తి ఎవరు? తను ఎవరో కాదు, దశరథ్ మాంజీ. దశరథ్ మాంజీ పద్నాలుగు జనవరి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బీహార్ రాష్ట్రంలో జన్మించారు. ఆయనను మౌంటైన్ మ్యాన్గా పిలుస్తారు. అతను పదిహేడు ఆగస్ట్ రెండు వేల ఏడో సంవత్సరం న్యూఢిల్లీలో మరణించడం జరిగింది. దశరథ్ మాంజీ పట్టుదలతో దృఢ సంకల్పంతో కొండను తవ్వి రోడ్డును నిర్మించాడు. తను సాధించాడు. మనం కూడా ఏదైనా సాధించాలనుకున్నప్పుడు విమర్శించేవారు, వెనక్కి లాగేవారు మూర్ఖులు ఉన్నారు. వాటన్నిటిని అధిగమించి మనం అనుకున్నది సాధించాలి. పట్టు పట్టరాదు, పట్టు విడవరాదు. జై హింద్. Please subscribe, like, share, comment.